వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా గాజువాక సమీపం దయాల్ నగర్ కొండపై వేంచేసి ఉన్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయంలో స్వామివారి ఊంజల్ సేవ ఆద్యంతం కమనీయంగా జరిగింది. పండితుల మంత్రోచ్చారణ, భక్తుల గోవిందనామ స్మరణల మధ్య ఈ వేడుక జరిగింది. ఉత్సవ విగ్రహాలను శేషపాన్పుపై ఉంచిన భక్తులకు దర్శనం కల్పించారు. ఆలయ ధర్మకర్తలు తిప్పల అన్నపూర్ణ, రమణారెడ్డి దంపతుల పర్యవేక్షణలో బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి.
శుభ్రంగా ఉంటాం, ఆరోగ్యంగా ఉంటాం, పిల్లలు అలాగే అన్ని వ్యాపారాలు కానీ అన్ని శుభ్రంగా ఉంటాయి. అటువంటి ఈ బ్రహ్మోత్సవ కార్యక్రమంలో మనం ఈరోజు శ్రీపుష్పయాగాన్ని జరుపుకున్నాం. కానీ ఇప్పుడు స్వామి యొక్క బంతులాట అంటే ఆనందోత్సవం జరుపుకుంటాం. శుభ్రంగా ఉంటాం, ఆరోగ్యంగా ఉంటాం, పిల్లలు అలాగే అన్ని వ్యాపారాలు కానీ అన్ని శుభ్రంగా ఉంటాయి. అటువంటి ఈ బ్రహ్మోత్సవ కార్యక్రమంలో మనం ఈరోజు శ్రీపుష్పయాగాన్ని జరుపుకున్నాం. కానీ ఇప్పుడు స్వామి యొక్క బంతులాట అంటే ఆనందోత్సవం జరుపుకుంటాం.